Hi friends, welcome back my channel Nagalaxmi agriculture YouTube channel. ఈరోజు అయితే మీకు ప్రీవియస్ వీడియోలో మా జొన్న చేను చూపించాను కదండి. సో ఇప్పుడైతే జొన్నలు అయినాయి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో మా జొన్నలు, నాకంటే హైట్ ఉన్నాయండో. చూడండి జొన్నలు అవుతున్నాయి. ఈ టైంలో షుగర్ పేషెంట్లు ఎక్కువ అవడం వల్ల జొన్నలకి డిమాండ్ కొంచెం ఎక్కువ ఉందనే చెప్పాలండి. చూడండి కంకి, కాకపోతే ఒక ఇదేమంటే పందులన్నీ తొక్కేసినాయి. చూడండి ఎట్లా పడిపోయిందో, ఆటిటికి పడిపోయింది. లోపల ఇంకా చిందర వందర ఉంది. పందులు మామూలుగా లేవు మాకు, పందులతోనే ఎక్కువ. చూడండి ఎట్లా పడిపోయినాయో, అన్నీ తినేసినాయి కొంచెం. చూడండి కొన్ని దానికైతే అసలు లేవు. పంట వేస్తే ఒక బాధ, వేయకపోతే ఒక బాధ అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి. ప్రతిరోజు మార్నింగు ఈవినింగు మేము గువ్వలు తోలడానికి వస్తున్నాం. అంటే పిట్టలు అట్లాంటివన్నీ రాకోకుండా తోలడానికి వస్తున్నామండి. ఇప్పుడైతే ఈవినింగ్ ఎందుకు వచ్చామంటే మా పొలంలో పశువులు వచ్చినాయని మేము చూడడానికి వచ్చినాము. బర్రెలు వచ్చి మేపుకుంటున్నారు. సో అందుకని చెప్పేసి మేము చూడడానికి వాళ్ళని కొంచెం మా ఆయన తిట్టాడులేండి. అక్కడున్నాడు, లాస్ట్లోకి వెళ్ళాడు. ఇదండి ఈరోజు వీడియో. అన్నట్టు మర్చిపోయానండి, మీకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మా ఊర్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే మామూలుగా ఉండవు. మీకు ఆ వీడియో కూడా పెడతానండి. ఇప్పటికైతే bye bye friends, happy Christmas.